Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో టీటీడీ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు శాలువాలతో, గజమాలలతో ఆయనను సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ప్రజలు గమనిస్తున్నారని, మొదట కోడికత్తి డ్రామా, ఇప్పుడు గొలకరాయి డ్రామా బాగానే ఉందని, ఈ డ్రామాలను తిప్పికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. తల్లికి చెల్లికి రక్షణ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం రక్షణ ఇస్తారంటూ పూర్తి స్థాయిలో విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి వైఫల్యాల గురించి తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శిగా మీ ముందు మీడియా ముందు వచ్చి తెలియజేస్తున్నది ఏమిటనగా, నాడు కోడికత్తి డ్రామా, ఈరోజు గులకరాయి డ్రామా. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా ఈ రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మరెన్ని డ్రామాలు చేయాలని మీరు పూనుకుంటున్నారు. ఎలక్షన్లు దగ్గర పడ్డాయని చెప్పి పింఛన్లదారులు ముసలి వాళ్ళ చేత శవరాజకీయాలు చేపిస్తున్నారు. అలాగే వాలంటీర్లు రిజైన్ చేపించి వాళ్ళని రాజకీయ నాయకులుగా తయారు చేసి బూతుల దగ్గర నిలబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సంబంధించి మీకు సంబంధించినటువంటి వైసీపీ నాయకుడు ఒక ఆయన అవుతు శ్రీధర్ రెడ్డి ఏదైతే ఫేస్ ఫేస్బుక్లో పదవ తారీఖు ఈ నెల ఒక పోస్టు పెట్టాడు. ఆ పోస్ట్ ఏమిటంటే, నాలుగు రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ మూడు మారబోతుంది అని ఒక సంచలన జరగబోతుందని చెప్పేసి పోస్ట్ పెట్టాడు. అంటే ఇలాంటి గులకరాయి వైఫల్యాలు, అంటే ఈ గులకరాయి తగలడానికి కారణము మీ ప్రభుత్వం వైఫల్యం కాదా? ఏడు గంటల నుంచి ప్రచార సభలో మీరు బస్సుయాత్ర చేస్తున్నారు. బస్సుయాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి మీకు ఇక ఇక్కడ ఇక్కడ ఏదైతే డిపార్ట్మెంట్ పవర్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళ ద్వారా పవర్ కట్ కాకుండా చూసుకునే జాగ్రత్తలు మీకు లేవా? మీరు కావాలని కొంతమందిని సానుభూతి పరులను తయారు చేసి ఇక్కడ పంపించే కార్డ్బాల్తో కొట్టించుకునే విధంగా ఒక రాజకీయ రాజకీయాలు చేసి దాన్ని ప్రజల్లోకి పంపించే విధంగా సానుభూతి ఏర్పాటు చేసుకోవాలని మీరు చూస్తున్నారు. ఇది ఏమాత్రం మేము సహించము. ప్రజలు లేరు, మీకు ప్రజల స్పందన లేదని చెప్పి అక్కస్తూ చేస్తున్న కార్యక్రమాలు తప్పకుండా మేము తిప్పికొడతాము. ఏదైతే మీ కార్యక్రమంలో మీకు మిగిలినటువంటి గాయం ఏదైతే ఉందో దాన్ని మీ బ్లూ మీడియా, సాక్షి మీడియాలో పెద్దగా అత్యాయత్నం చూపించారు. బాబు, చిన్న గుండు పెన్ను గుచ్చుకున్న బ్లడ్ వస్తుంది. అక్కడ ఏదైతే మీకు ఎవరో పూలమాల వేయబోయి దాంట్లో ఉన్న కట్టిపూల తగిలి మీరు చెప్పినారని కొంతమంది మీడియాలు చెప్తున్నారు. ఒక ఆయన గులకరాయితో కొట్టినాడని చెప్తున్నాడు. గులకరాయితో కొట్టడము, కాట్బాల్తో కొట్టడము ఇది మీకు అలవాటేమో. మేము చెప్తున్నాము, మీ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ఐదేళ్ళ పూర్తి సంవత్సరం ఏ ప్రాజెక్ట్ అయినా నిర్మించారా? ఏ నీటి వ్యవస్థ అయినా, నీటి ప్రాజెక్టులైనా నిర్మించారా? ఎటువంటి ఉపయోగం పడేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేయలేదు. ప్రతి ఒక్కటి శవ రాజకీయాలు, దౌర్జన్యాలు, ప్రజల్ని భయభ్రాంతం చేసే విధంగా మీరు చేశారు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు మీకు లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లిని చెల్లిని కాపాడలేని నీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పోతే ఈ ఐదేళ్లలో మీరు చేసిన వైఫల్యాలన్నీ కూడా తిప్పికొట్టే రోజులు ఈ నెల రోజుల్లో మీ ముందుకు మేము వస్తున్నాము. ప్రజల స్పందన తక్కువైందని చెప్పి మీరు చేస్తున్న డ్రామాలన్నీ కూడా తిప్పికొడతామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇటువంటి అవాకులు చివాకులు పడితే తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా సహించబోమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.